Hi everyone, good morning. భారత రాజ్యాంగం ప్రకారం లాండ్ రెవిన్యూ, భూమి హక్కులు ఏ జాబితాలో పేర్కొన్నారు? చాలా ఇంపార్టెంట్ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. కేంద్ర జాబితాలోన, రాష్ట్ర జాబితాలోన, ఉమ్మడి జాబితాలోన, అవశిష్ట జాబితాలోన? ఇంకోసారి చదువుతాను చూడండి. భారత రాజ్యాంగం ప్రకారం ల్యాండ్ అండ్ రెవెన్యూ తర్వాత భూమి హక్కులు ఏ జాబితాలో పేర్కొన్నారు? కేంద్రం, రాష్ట్రం, ఉమ్మడి, అవశిష్ట. ఆన్సర్ వచ్చి రాష్ట్ర జాబితాలోనే ఉంటాయి. అందుకే ల్యాండ్ ఎక్విజిషన్ చేయగలిగినవి రాష్ట్రాలే. ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కేంద్రానికి భూమి అప్పచెప్తే కేంద్రం వాళ్ళు ఏమన్నా కడతారు, చాలాసార్లు మనం చూస్తున్నది. కాబట్టి రాష్ట్ర జాబితాలోనే ల్యాండ్ రెవెన్యూ, భూమి హక్కులు జాబితా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Thank you.